ఇవాళ మా ఊర్లో సీతల పండుగ. Banjara culture ఎట్లుంటది అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
కాల్చిందిరా. మా అత్త ఏ, మా అత్త వాళ్ళ అత్త అందరు కాలు ఒప్పించిందంట కొత్త కోడలు అని చెప్పి. ఇక నెక్స్ట్ సీట్ల పండుగ అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలేదంట.
ఊరూరంతా కలిసి చేసుకునే పండుగ ఇది. మరి స్టార్ట్ చేసేద్దామా?
ఇవాళ మా ఊర్లో శీతలా భవానీ శీతలా భవానీ ఫెస్టివల్ అంటే శీతలా పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం మేము. ఆ, గ్రామ దేవత అని కొలుస్తాం మేము. గ్రామం అంటే ఊరి పొలిమేర్లలో ఉంటుంది అమ్మవారు. ఏ ఎట్లాంటి దుష్టశక్తి మహమ్మారి రాకుండా ఉండాలి అని చెప్పి ఇంకా శ్రావణ మాసంలో అమ్మవారిని అయితే అంటే శీతలా పండుగ అయితే చేసుకుంటాం. ఫస్ట్ అమ్మవారి పేరు ఢోళాంగార్, సెకండ్ అమ్మవారి పేరు కంకాళి, థర్డ్ అమ్మవారి పేరు మేరమ్మ, ఫోర్త్ శీతల, ఫిఫ్త్ తుల్జా, సిక్స్త్ ఇందిరా హింగ్ళ, సెవెంత్ మంత్రాల్ మంత్రాల్ దేవి. అట్లా ఏడుగురు అక్క చెల్లెలు. ఇవాళ మెయిన్గా మనం మొక్కుకునేది అమ్మవారి పేరు శీతలా భవాని. మేము మా కుల దైవం మేరమయాడి. ఇంకా అన్- ఒక్కొక్కరికి ఒక్కొక్కరి ఒక్కొక్కరికి మంత్రాలు ఉంటారు, ఒక్కొక్కరికి హింగ్ళా ఉంటారు, ఒక్కొక్కరిది ఆ, తుల్జా భవాని ఉంటారు. మా డాడీ వాళ్ళ తుల్జా భవాని, మా మమ్మీ మా అత్త వాళ్ళదేమో మెరమయాడి అట్లా. కానీ శీతలా భవాని మాత్రం కామన్. ఊరు ఊరు పొలిమేరలో ఉండే అమ్మవారి పేరు శీతలా భవాని. ఇప్- ఇప్పుడు ఇంకా స్టార్ట్ కాలేదు, మనమంతా రెడీ అయిపోయి అమ్మవారికి నైవేద్యం అది ఇదంతా ప్రాసెస్ అంతా ఏమవుతుంది, శీతలా భవాని ఇక్కడ ఏం చేస్తారు అనేది చూసేద్దాం. ఫైనల్గా ఇట్లా రెడీ అయిపోయినా. వీర పూల జడ, మా అత్త రెడీ చేసిన పూల జడ ఇది. వీర గజ్జలు, ఇది డాన్స్ చేసేటోళ్ళు వేసుకుంటారు ఎక్కువ. ఏ, అడగాలని ఒక క్వశ్చన్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళందరికీ ఎంతమందికి ఆ ఏడుగురు అక్క చెల్లెల పేర్లు తెలుసో మన వాళ్ళందరిని అడుగుదాం. ఫస్ట్ ఢోళాంగర్, ఢోళాంగర్ ఏక్, ఆ, శీతలా భవానీ, మేరమయాడి, తుల్జా భవానీ, మంత్రాల్, ఆ, కంకాళి, ఇంకా ఇంకా హింగ్ళ, మొత్తం సెవెన్.
ఢోలాంగర్ ఢోలాంగర్. హింగ ఢోలాంగర్ చెప్పు. హింగ్లా హింగ్లా ప్రస్తుతానికి చెప్పు. హింగ్లా ఇప్పుడు ఎక్కడ ఉంది చెప్పు.
హింగ్ళా పాకిస్తాన్లో ఉంది అమ్మవారు, అంటే శక్తిపీఠం, శక్తిపీఠం.
పాకిస్తాన్ బలోచిస్తాన్లా, పాకిస్తాన్ బలోచిస్తాన్లో ఉంది.
ఏడుగురు అక్క చెల్లెలు వీళ్ళు.
ఓటూరు ఇటు అటు.
నామకా
సాతి భవాని, తొలద, హింగుళ, మసరు,
మంత్రాల్,
मेराल, मतराल, कंकाळी, मंकाळी, ये साथी बड़ी वो अखी सौ सातच लेखा सौ.
ఆ, కంకాళి. ఏంటిరా? కరెక్ట్, ఆచో ఆచో ఖబర్ కోచు తు.
हाँ.
సాతి భవానీ నామ్.
సాతి భవానీ నామ్ కేణు తు.
ఆ, సాతి భవానీ నామ్ కే
एक साथ తప్పు కెర్సే.
సాతి భవాని.
నామ్ నామ్
సాతి నామ ఓ ఉందరు నామ్ కేణు.
ये ఈ కాయకు
ఆ ఫస్ట్.
సాతి భవానీకే.
ఆ సాతి భవానీ నామ్ కే.
ధ్యానే కేచికే.
ఆ భవానీ నామ్ కే.
ఆ ఇదే
ఆ
కంకాళి, మెరామ,
ఏక్, ది,
తొళజ, హింగ్ళ, ఓ తర్వాత మత్రాల్,
తీన్, చార్, ఆ పాంచ్, పాంచ్.
ఓ పెద్దమ్మ.
ఏ పెద్దమ్మ రాంగ్, పెద్దమ్మ ఈ మేరమ్మ కతో పెద్దమ్మ.
అరే అరే పెద్ద కొన్ని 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 ఏయ్.
కోని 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 ఇది మామ మామ హింగ్లా ఢోలాంగర్ ఏ దిక్కు కొంచెం.
డోళాంగర్.
శీతల భవ- భవానికి ఇవాళ పూలమాల ఎక్కడం జరుగుతుంది. పాప నన్ను తీర్ని కచ్చ కచ్చ రాజ్మి మీ తమార్ లాంటి రాజ్మి స్వామి కళాకారు పూజ కరమని సతీ భవాని घाल.
అవు రేదా రేదా.
సరే, ఏ యాచ అధికారి సార్, आज का अधिकारी नाम के मामा?
साथी भवानी नाम का ये शीतला कसर कर रहे थे ती बातें करता है आप काला बाला तो।
हाँ, కషన్ కర్ సార్. ఇవాళ శీతల అమ్మవారి పూజంగా ఘనంగా చేస్తున్నాము. కస్నా నాయక్ ఆధ్వర్యంలో ఈ గ్రామ పెద్దలు అందరు కలిసి శీతల అమ్మవారి పూజ చేస్తున్నాము. మీ అందరి ఆశీస్సు మా బోడకుంట వాసులకు ఉండాలని, మా బంజారా మీద ఉండాలని అందరికీ కోరుకుంటున్నా. జై సేవాలాల్, జై మే జై మెరమ, జై శీతల భవానీ మాతకి.
భవానీ.
మేరమాదేవి, రెండోది తులజాదేవి, మూడోది హింగ్లాదేవి, నాలుగోది శీతలాదేవి, ఐదోది అణిదీదేవి, అది అదే మసూరీదేవి.
రెండు. ఢోలాంగర్
మంత్రాలు లేదు ఇంట్లో, మంత్రాలు లేదు ఇంట్లో. వాళ్ళు ధోళాంగళం మంత్రాలు ఎల్లమ్మ.
ನಾನು ఊళ్ళో యాడి పెద్ద ఊ ఊ లావును.
చరిత్ర.
ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారి దగ్గర శీతలా భవానీ దగ్గర ఈ ఆటలు కోస్తాం. ఫస్ట్ మాకు కుంటాసేర్తో స్టార్ట్ అవుతుంది. కుంటాసేర్, దాని తర్వాత శీతల, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి తీజ్ ఫెస్టివల్ చేసుకుంటాం.
ఇప్పుడు భవానీలు కదా, అయితే సాతే భవానీకి ఇంట్లో ప్రతి ఇంట్లో ఆ, బెల్లన్నము ఇంకా గు గుగ్గిళ్ళు. అయితే ఏడుగురు కాబట్టి ఏడుగురు అక్క చెల్లెలకి సెవెన్ టైమ్స్. బెల్లన్నం గుగ్గిళ్ళు అమ్మవారి కోసం, ఏడుగురు అక్క చెల్లెల కోసం. మా అత్త మా అత్త పెళ్ళైన కొత్తలో ఒకసారి పోయిందంట శీతలా భవాని, అంటే శీతల పండుగ అప్పుడు. అంటే ఎక్కువ ఆడోళ్ళు పోరు, అందరు మగవాళ్ళే పోయి అక్కడ మొక్కుకొని వచ్చేస్తారు. అయితే ఆడవాళ్ళు నైవేద్యం తీసుకొని పోతారు. ఆ, ఆ, అయితే మా అత్త వాళ్ళ అత్త అందరు కాలు ఒత్తిపించిందంట కొత్త కోడలు అని చెప్పి. ఇక నెక్స్ట్ సీట్ల పండుగ అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలేదంట. మాకు అత్త అయింది అయినా వస్తలేదు ఇప్పుడు. అంత భయపడ్డది అంటే ఎంత భయపెట్టించవచ్చు వాళ్ళ అత్త. ఎవరి కాళ్ళు అంటే వచ్చిన వాళ్ళు అందరిది కాదు, పెద్ద మనుషుల కాళ్ళు. కానీ పెద్ద మనుషులు ఎక్కువ మందే ఉంటారు కదా మరి, అందరు పెద్ద మనుషులే. ఇవన్నీ ఈ గన్ను, ఈ వీర, హ్యాండ్ బ్యాగ్ కూడా ఇప్పుడు ఇదంతా మా అత్తనే చేసింది. చాలా కష్టపడి, చాలా నిజంగా కష్టం, పెద్ద కష్టం ఇది.
మా అత్త నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది ఏ విషయంలో అయినా సరే. ఒక విషయం నాకు నచ్చింది అంటే తనకు నచ్చినట్టే, నచ్చలే అంటే నచ్చలేదని దేనికి ఎదురు చెప్పదు. నీకు నచ్చిందా సరే అది ఓకే, ఆ చెయ్యి, నీకు ఏది మంచి అనిపిస్తే అది చెయ్యి, ఏది చెడు అనిపిస్తే దాన్ని వదిలేసేయ్ అని అంటది. నా నిర్ణయమే తుది నిర్ణయం అనేసి అంటది మా అత్త. మా మామ కూడా అంతే. మా ఆయనకి నాకు గొడవలు వస్తాయేమో కానీ మా అత్తకి నాకు గొడవలు అస్సలు రావు. అంత అండర్స్టాండింగ్తోనే ఉంటాం మేము. నైవేద్యం తీసుకొని సాతే భవానీ దగ్గరికి అయితే వచ్చేసినాం. బాబోయ్ చాలామంది జనాలే ఉన్నారు, ఊరంతా ఇక్కడే ఉన్నారేమో, ఇంకా ఇంకా ఉన్నారు. కానీ ఈ ఫెస్టివల్ ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రారు, ఎవరో ఇంట్లో ఉన్న ఇద్దరే వస్తారు. ఊరంతా ఇక్కడే ఉంటే అసలు ఇసుకేసినా రాలేదు, అంతమంది జనాలు ఉంటారు. ఇప్పుడు మనం తెలుగు వాళ్ళకే చూసుకున్నట్టయితే ఎల్లమ్మ గ్రామ దేవతలు ఉంటారు కదా, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, అట్లా గ్రామ దేవతల దగ్గర బొడ్రాయి ఉంటుంది. ఇక్కడ మా గ్రామ దేవత దగ్గర కూడా ఒక బొడ్రాయి ఉంది. దీని పేరే లూకిడియా. ఈయన అమ్మవార్లకి ప్రొటెక్టర్, ఇన్ఫార్మర్ కూడా. గ్రామంలో ఏం జరిగినా సరే అమ్మవార్లకి ఏడుగురు అక్క చెల్లెలకి వచ్చి ఇన్ఫార్మ్ చేసేది ఈ లూకిడియానే. అందుకే ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొచ్చి దేవుడికి అభిషేకం చేసి దాని తర్వాత అమ్మవార్లకి నైవేద్యం పెడతారు. మేమైతే బెల్లన్నం గుగ్గిలు తీసుకొచ్చినాం. ఊర్లో వాళ్ళు మాత్రం పీకి బోటి కూడా తీసుకొచ్చారు. అంటే మా పీకి బోటి రావడానికి కొంచెం టైం బట్టి మేము గుగ్గిలు తీసుకొచ్చినాం. నేను చాలా మందికే చెప్తున్నా, మన ఆచారాలు, మన కల్చర్, మన పద్ధతులు ఎప్పటికీ మర్చిపోవద్దు. మన తరం వాళ్ళకి మనం చెప్పేటట్టు ఉండాలి. మన పిల్లలకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి, వచ్చే జనరేషన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఫస్ట్ మనం క్లియర్గా తెలుసుకొని ఉండాలి. ఇదేం పద్ధతులు, మనమంతా వేరే కల్చర్కి ఫాలో అయిపోదామని అనుకుంటే ఇదంతా అంతరించిపోతుంది. దేవుళ్ళందరూ ఒకటే, కాకపోతే కల్చర్ is different అంతే. కల్చర్ని ఫాలో అవ్వడం తప్పులేదని నాకు అనిపిస్తుంది. నేను నైవేద్యం మీద కప్పిన దాని పేరు గండం. అది కూడా చాలా బరువు ఉంటుంది. మనం నైవేద్యం మీద కప్పినప్పుడు ఏదైనా గాలి వచ్చినా ఏదొచ్చినా సరే ఎగిరిపోకుండా ఉండడానికి ఇంత బరువు అయిన గండం పెడతారు. ఇక్కడ సాతే భవానికి బెల్లన్నం, పీకి బోటి. నేనైతే స్పెషల్గా గుగ్గిలు తెచ్చినా కాబట్టి గుగ్గిలు పీకి బోటిలో యాడ్ చేసేసారు.
చాలామంది అడుగుతున్నారు తీజ్ ఫెస్టివల్ అయిపోయిందా మీది, తీజ్ ఫెస్టివల్ ఎప్పుడు అని అడుగుతున్నారు. బంజారాస్లో పెద్ద ఫెస్టివల్ అంటే తీజే, నైన్ డేస్ ఫెస్టివల్ అది. కాకపోతే ఈ ఇయర్ ఇంకా ఆల్రెడీ ధ్వజస్తంభం ప్రతిష్టాపన అయ్యింది కదా, ఊరు వాళ్ళందరికీ చాలా ఖర్చులే వచ్చేసినాయి. ఇంకా మళ్ళీ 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 ఖర్చులు అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి, అందరికీ పైసలు ఉండాలి కదా అందరి చేతిలో. ఇంకా మేమైతే నెక్స్ట్ ఇయర్ అనుకుంటున్నాం తీజ్ ఫెస్టివల్. ఇంకా నాయకుల చేతిలో ఉంది, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏంటో. ఈ ఇయర్ అయితే ఖుంటాసేర్ శీతలా ఫెస్టివలే అయ్యింది. ఇంకా తీజ్ ఫెస్టివల్ అయితే ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటలేము. ఇంకా నెక్స్ట్ ఇయర్ ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసుకుందాం మనం తీజ్ ఫెస్టివల్. ఇంకా ఇక్కడ మన చిట్టిపొట్టి సబ్స్క్రైబర్స్ వదులుతారా, వీడియోస్ ఫొటోస్ దిగేంత వరకు, హాయ్ చెప్పేంత వరకు వదలరు వాళ్ళు. చిన్న నుంచి పెద్ద వరకు అందరూ నన్ను ఆదరిస్తున్నారంటే thank you so much అందరికీ. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. అంటే బంజారా వాళ్ళకి సాతే భవానీ పేర్లు తెలిసిందే అని అనుకుంటున్నా. శీతలాదేవి ఫెస్టివల్ ఎందుకు చేసుకుంటాం అనేది చెప్పలేదు కదా. ఇంకా ఈ వర్షాకాలంలో ఏంటంటే లేనిపోని వైరల్ డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా, ఆవులు, మేకలు, కోళ్ళు అవి కూడా ఆ వర్షానికి లేకపోతే వైరల్ డిసీజెస్కి చచ్చిపోతూ ఉంటాయి. ఇంకా మనుషులకైతే చెప్పేదే లేదు, ఊరికే సిక్ అవుతుంటారు కదా. అందుకే మా గ్రామానికి ఏం అవ్వొద్దు అని చెప్పి అమ్మవారికి ఇక్కడ దండం పెట్టుకుంటాం. అందుకే ఈ శీతలా ఫెస్టివల్ జరుపుకుంటాం. నాకు తెలిసినంతవరకు నేను చెప్పిన. అండ్ ఇంకొకటి, మన కల్చర్ని ఎప్పుడు మనం మర్చిపోవద్దు. నేను కుల మతాల గురించి మాట్లాడట్లే, జస్ట్ కల్చర్ గురించి చెప్తున్నా అంతే. అండ్ మా ఈ కల్చర్ మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. ఇంకా ఊర్లో వాళ్ళ పద్ధతి మీకు తెలుసు కదా, వాళ్ళ పలకరింపులోనే కడుపు నిండిపోవాలి, అంత బాగా మాట్లాడిస్తారు.